హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మీరంతా ఎప్పుడూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay friends, welcome to my channel Usha four five six cooking and vlogs. ఇక వీడియోలోనికైతే వెళ్ళిపోదాం. ఈరోజు రెసిపీ ఏంటంటే ఎంతో టేస్టీగా ఉండే రెస్టారెంట్ స్టైల్లో చికెన్ కర్రీ. ఈ కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్లో అయితే చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, let's go. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుగా అయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్స్ కూడా పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఒక కేజీ చికెన్ అయితే తీసుకుంటున్నాను. దానిని మనం చక్కగా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కళాయిని పెట్టుకొని దాంట్లో మనకి సరిపడా ఆయిల్ని అయితే వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఒక కప్పు నిండుగా ఉల్లిపాయ ముక్కలను వేసుకుందాము. ఈ ఉల్లిపాయ ముక్కలు మనకి బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకుందాము. మనకి బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూను నిండుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుందాము. మనకి అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు అయితే చక్కగా వేయించుకోవాలి. ఓకే, మనకి వేగిపోయింది చక్కగాను. ఇప్పుడు ఇందులోనే మనం క్లీనింగ్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకుందాము. చికెన్ వేసుకున్న తర్వాత బాగా కలిపి అందులోనూ వాటర్ మొత్తం మనకి ఇంకిపోయేంత వరకు అయితే మనం మూత పెట్టుకొని దానిని అలా ఉడకనివ్వాలి. ఓకే ఫ్రెండ్స్, మనకి వాటర్ అంతా చక్కగా ఇంకిపోయింది చూసారా. ఇప్పుడు ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు ఇందులోనూ ఒక అర స్పూన్ వరకు పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని మనం చికెన్ అయితే బాగా కలుపుకుందాము. పసుపు వేయడం వల్ల మంచి కలర్ వచ్చింది చూసారా చికెన్ అయితే. నెక్స్ట్ ఇందులోనే ఇప్పుడు రెండు స్పూన్ల వరకు కారం అయితే మనం వేసుకుందాము. కారం ఇంకా ఎక్కువగా తినే వాళ్ళైతే మూడు నాలుగు స్పూన్లు కూడా వేసుకోవచ్చు. కానీ మా ఇంట్లో కారం మేము తక్కువగా తింటాము, అందుకనే నేను రెండు స్పూన్లు అయితే తీసుకుంటున్నాను. ఎవరి టేస్ట్కి తగ్గట్టు అయితే వాళ్ళు కారం వేసుకోవచ్చు. కారం వేసుకున్న తర్వాత మళ్ళీ మనం బాగా కలుపుకుందాము. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పునైతే మనం వేసుకుందాము. నేను ఇక్కడ ఒక స్పూన్ సాల్ట్ అయితే వేస్తున్నాను. మనకి సరిపడకపోతే లాస్ట్లోనే మళ్ళీ మనం చెక్ చేసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ఉప్పు వేసి బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు వేసి బాగా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ నిండుగా ధనియాల పౌడర్ అయితే మనం ఇందులో వేసుకుందాము. ఇంకా అర స్పూన్ వరకు జీలకర్ర పొడిని వేసుకుందాము. వీటన్నింటినీ బాగా కలుపుదాం. ఇప్పుడు ఇప్పుడు ఒక మీడియం సైజ్ అయితే ఒక టమాటా తీసుకొని దానిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ టమాటా ముక్కలను కూడా ఇందులో వేసుకుందాము. వేసుకున్న తర్వాత బాగా కలిపి ఒక మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల వరకు అయితే మనం ఆ టమాటా ముక్కలని మగ్గనిద్దాము. ఈ టమాటా ముక్కలు మనకి బాగా మెత్తగా ఉడికేంత వరకు ఉంచాలి. ఈలోగా మనం గరం మసాలాల కోసం అయితే తయారు చేసుకుందాము. యాలక పళ్ళుని ఒక నాలుగు తీసుకుందాము. జాజికాయ ఒక చిన్న ముక్క తీసుకుందాము. దాల్చిన చెక్క రెండు ఇంచులు ముక్కలు రెండు తీసుకుందాము. అనాస పువ్వు ఒకటి తీసుకుందాము. లవంగాలు ఒక ఆరు తీసుకుందాము. వీటిని అన్నింటినీ అయితే మనం మెత్తగా పొడి చేసుకొని పెట్టుకొని ఉంచుదాం. ఇప్పుడు టమాటా ముక్కలు అయితే మనకు బాగా చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఈ కూరలో మనకి సరిపడా వాటర్ని అయితే వేసుకుందాము. నేను ఇక్కడ మూడు గ్లాసుల వాటర్ని అయితే తీసుకున్నాను. ఎందుకంటే మనకు చికెన్ అనేది బాగా మెత్తగా ఉడకాలి కదా, అందుకని. తక్కువ తీసుకునే వాళ్ళైతే రెండు గ్లాసులు తీసుకోవచ్చు, ఇంకా ఎక్కువ వేసుకునే వాళ్ళైతే నాలుగు గ్లాసుల వరకు వేసుకోవచ్చు. ఇప్పుడు వాటన్నింటినీ చక్కగా మనం కలుపుకొని మూత పెట్టుకొని కూరనైతే బాగా ఉడకనిద్దాము. కూర ఉడుకుతుంది కదా, ఇప్పుడు మనకి ఈ చికెన్ కర్రీ టేస్ట్ రావడానికైతే ఇక్కడ నేను ఒక యాభై గ్రాముల వరకు జీడిపప్పు అయితే తీసుకున్నాను. ఈ జీడిపప్పుని మనం మిక్సీలో వేసుకొని దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకొని ఆ పేస్ట్ని మనం ఈ కర్రీలో అయితే వేసుకోవాలి. అప్పుడే మనకి కర్రీ అనేది మంచి ఫ్లేవరు అండ్ టేస్ట్ అనేది వస్తుంది.
ఇలా ఈ జీడిపప్పు పేస్ట్ వేసిన తర్వాత బాగా కలుపుకొని చక్కగా కూరనైతే ఉడకనిద్దాము. ఇంకా గ్రేవీ కన్సిస్టెన్సీ దగ్గర పడిన తర్వాత మనం మసాలా పౌడర్ని దంచి పెట్టుకున్నాం కదా, చివరగా ఆ మసాలా పౌడర్ని అయితే వేసుకుందాము. వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అలా ఉడకనించి స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనకి ఎంతో టేస్టీగా ఉండే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ కర్రీ. దీనిని వేడివేడిగా అన్నంలో కలుపుకొని తింటే ఇంకా ఉంటుంది. ఆహా ఏమి రుచి అనరామై మరచి అలా అంటారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్స్ కూడా చేయండి. అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. Please friends, support me. Thank you for watching friends. Bye.